వీడియోలో కనిపించేంత స్ట్రాంగ్ పర్సనాలిటీ కాదు పర్సనల్ లైఫ్లో. Very sensitive, hyper sensitive. వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళకంటే ఎక్కువ నేను ఏడ్చేసాను, అంత సెన్సిటివ్. సో అంత సెన్సిటివిటీ ఉండడం వల్లే నేను ఎక్కువ రీసెర్చ్ చేయడం, చాలా పర్టికులర్గా ఉండాలి, ఎక్కడ మనం మన వైపు నుంచి చిన్న పొరపాటు కూడా జరగకూడదు, జరిగితే మనం చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మన మీద రాళ్ళేస్తారు. అందుకే మనం చెప్పే ప్రతి విషయము, చేసే ప్రతి వీడియో, రాసే ప్రతిదీ ఒకటికి పదిసార్లు వంద సార్లు చూసుకొని మాట్లాడాలి, చెయ్యాలి అనే అలర్ట్నెస్ ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఇన్బిల్ట్ అలర్ట్నెస్ అది, ఎందుకంటే సెన్సిటివిటీ వల్ల. అట్లాంటప్పుడు నేను జాబ్ మానేసి మెయిన్ స్ట్రీమ్లో నిజానికి ఇలా ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా కొనసాగాలి అని చెప్పి నేను జాబ్ మానలేదు. నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్, నా ప్రొఫెషనల్ కెరియర్లో తిరగడం వల్ల, బండి మీద నేను ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో, అంటే ఈటీవీలో, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో పనిచేసిన తర్వాత వెలుగు అనే ఒక పత్రికకి స్టేట్ స్పెషల్ కరస్పాండెంట్గా జాయిన్ అయ్యాను. ప్రతిరోజు sixty to seventy kilometres bike మీద వెళ్ళేదాన్ని, తిరిగేదాన్ని మొత్తం. అందువల్ల నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. ఆ బ్యాక్ పెయిన్ నుంచి తట్టుకోలేక, డెస్క్లో ఎనిమిది గంటల పాటు కూర్చొని వర్క్ చేయలేక, ఈ ప్రొఫెషన్ని వదిలి ఉండలేక, ఇది నాకు ప్రొఫెషన్ కాదు, it's my passion. ఇది ఇది మాత్రమే నాకు చాలా ఇష్టం. చెప్పడము, నాకు నచ్చింది రాయడము, లేకపోతే సమస్యల గురించి వివరించి చెప్పడము, క్లిష్టమైన వాటిని తేలిగ్గా చెప్పడము, ఇవన్నీ నాకు చాలా ఇష్టం. అందుకని ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించి నేను నా ఛానల్ స్టార్ట్ చేశా. చాలామంది అప్పుడు ఏదైనా ఒక పేరుతో, ఏదైనా సమ్ టీవీ అని, అలా ఇంకేదైనా ఒక భావజాలానికి సంబంధించింది అలా పెట్టుకోవచ్చు కదా అంటే, దానికి నేను జస్టిఫై చేయలేనేమో, నేను నిలబెట్టుకోలేనేమో, ఏదో ఒక ట్యాగ్ లైన్ పెట్టుకుంటే నేను నా నా పేరు, నాకు చాలా సపోర్ట్గా ఉన్న చందు పేరు కలిపి thulasi chandu అని చెప్పి స్టార్ట్ చేశాను. సో అది నా ఇష్టం కదా, నేను నాకు నచ్చింది నేను చెప్పచ్చు, దాని దాన్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళు వింటారు. అలా చాలా కంఫర్టబుల్గా నా జర్నీ కొనసాగుతుంది, అసలు ఏ ఇబ్బంది ఉండదు నాకు అని అనుకొని ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకనే ఒక చిన్న వీడియో చేయాలన్నా రోజుల కొద్దీ రీసెర్చ్ చేసేదాన్ని, బాగా ప్రాక్టీస్ చేసేదాన్ని. నేను చేసే షార్ట్ వీడియోస్ కూడా మీకు ఒక one minute short one minute కనిపిస్తుంది. కొన్ని షార్ట్స్ నేను more than hundred times practice చేసుంటా.
More than fifty twenty times నేను వాటిని పర్ఫెక్షన్ కోసం మళ్ళీ మళ్ళీ చెప్పుంటాను. ఎక్కడ ఏది అర్థం కానిది ఏది ఉండకూడదు, ఒకటి నేను చెప్పిన తర్వాత దాంట్లో మళ్ళీ ఇంకొక డౌట్ రాకూడదు అనేలాగా అంత జాగ్రత్తగా, అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే అంత జాగ్రత్తగా చేయడం వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఏ ఏం లేకుండా జస్ట్ పేపర్స్ వెనకాల తగిలించుకొని ఏది వస్తే అది, లేకపోతే నేను అభిమానించే రాజకీయ పార్టీ గురించో, అభిమానిస్తున్నానని కాదు, ఏదో ఒక పార్టీని ఏదో ఒక అజెండాతో కెరియర్ ఇది ఇది జర్నలిజము అని చెప్పి మొదలు పెట్టేస్తే అసలు ఏ ఏమి అయ్యేది కాదు. చాలా డబ్బులు సంపాదించేదాన్నేమో, లేకపోతే చాలా ఏమో పేరు సంగతి పక్కన పెడదాం, పేరు ప్రొఫెషనలిజము ఇదంతా పక్కన పెట్టేస్తే మానసిక వేదన, మానసిక క్షోభ అనేది ఉండేది కాదు. సో ఇంత పర్ఫెక్ట్గా ప్రతిదీ నిజాయితీగా ఎవరైనా ఒక కామెంట్ చేస్తే వాళ్ళకి వివరణ ఇవ్వడం, కిందికెళ్ళి అయ్యో లేదండి నా ఉద్దేశం అది కాదు, నేను చెప్పాలనుకున్నది ఇది, మీరు అట్లా అర్థం చేసుకున్నారు, నేనేమైనా తప్పు చేస్తుంటే నేను ఇంకొకసారి దాన్ని సరి చేసుకుంటాను, ఇట్లాంటి ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చేదాన్ని అనమాట నేను ఫేస్బుక్లో అయినా యూట్యూబ్ ఛానల్లో అయినా. అట్లా ఇస్తుంటే ఇంకా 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 చులకన, ఇంకా ఇంకా దారుణమైన భాష, ఇంకా ఇంకా ఘోరంగా తిట్టడం, ఇంకా ఇంకా దారుణంగా చిత్రీకరించడం, దారుణంగా మార్ఫింగ్లు చేయడం ఫొటోస్, ఇట్లాంటివి. అంటే ఇది వెంటనే కాదు, క్రమంగా ఛానల్ పెరిగే కొద్దీ, నేను చేస్తున్నవి పెరిగే కొద్దీ అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంకా ఒకటి ఏదైనా ఒక వీడియో లేదైనా ఒక పార్టీ మీద ఒక అనాలిసిస్ చే చేసిన తర్వాత, ఒక ఇష్యూ మీద ఒక అనాలిసిస్ చేసిన తర్వాత చాలా రోజులు దాని చుట్టూ తిరగాల్సి వచ్చేది నా జీవితం అంతా, నా జీవితము, నా ఫ్యామిలీ జీవితము, దాని మీద ఎదుర్కోవడానికి, వాటి మీద వచ్చే ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి, భయపడడానికి, ఎందుకు ఇట్లా అని వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్లు ఇవ్వడానికి, నిద్రపోకుండా ఆలోచించడము, ఎందుకు ఇది నాకు మాత్రమే అని చెప్పి చెక్ చేసుకోవడము, ఇంకొకసారి ఇంకా జాగ్రత్తగా చేస్తే ఇలా రాదేమో అని చెప్పి ఆ ఫస్ట్ కొద్ది రోజుల అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇవన్నీ మొదలైన తర్వాత ఎదుర్కోవడం సోషల్ మీడియాలో, అంటే ముఖ్యంగా ఫేస్బుక్ ఫేస్బుక్ ఇందాక అరుణ గారు, మల్లీశ్వరి గారు వీళ్ళందరికీ ఎక్కువ ఎదురైనవంతా కూడా ఎక్కువ ట్రోల్స్ ఫేస్బుక్కే. ఫేస్బుక్ చాలా దారుణమైంది. అందుకే ఇప్పుడు చాలామంది ఫేస్బుక్లో నుంచి ఉమెన్ వెళ్ళిపోవడానికి కారణం. మొదట్లో ఉన్నంత యాక్టివ్గా నేను కూడా లేను. టెన్ టెన్ పర్సెంట్ కూడా ఇప్పుడు నా ఫేస్బుక్ యాక్టివిటీ లేదు. నా ఫేస్బుక్ పేజ్ కూడా వేరే వేరే వ్యక్తి దగ్గరికి నేను ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళు పోస్ట్ చేస్తారు. అవి చూడలేక, భరించలేక అట్లా దూరం చేసేస్తుంది. ఎందుకంటే మనకి నేరుగా కొడుతుంది. మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎవరో రాయితో ఎలా కొడతారో సేమ్ అంతే ఫేస్బుక్లో కూడా మనకు నేరుగా గాయం చేయదు, అంతే, అంత రాళ్ళు వేస్తూ ఉంటారనమాట. సో ఇది ఇది అంటే ఎదుర్కోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. బట్ రాటు తేలిపోతే మాత్రము అది ఇప్పుడు నేనంత పెయిన్ఫుల్గా తీసుకోవట్లేదు. ముఖ్యంగా మేడము thulasi ఇట్లాంటి ఒక బుక్ తీసుకొని వస్తున్నాను అని చెప్పినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మేడం నాకు చాలా పెయిన్ ఉంది, చాలా ఫేస్ చేశాను, చాలా రాయాలి, మీరు తీసుకొని రండి రాద్దాము, రాస్తే అది రికార్డ్ అవుతుంది నాకు. అంటే నేను ఆ వీడియోలో కూడా ప్రతిదీ చెప్పచ్చు, బట్ అది అది ఇప్పుడు ఇంకా పబ్లిక్ స్పేస్, నా పర్సనల్ స్పేస్ కాదు అనేలాగా అయిపోయింది. నా గోడు చెప్పుకోవడానికి కాదు అది ఉన్నది అనేలాగా. అది బుక్ అయితే ఒక రికార్డ్, చాలామంది రికార్డు అట్లా మనమందరూ రికార్డ్ చేస్తే అట్లీస్ట్ చాలామందికి మనం చెప్పలేము, వాళ్ళకి మనం ఎంత బాధపడుతున్నామో తెలుస్తుంది కాబట్టి అది మంచి ప్రయత్నం అవుతుంది అని చెప్పి దాంట్లో నేను ప్రతిదీ రాశాను. దాంట్లో మీకు చదివితే ఏంటి ఇంత చిన్నవి కూడా రాసింది అని అనిపిస్తుందేమో, బట్ అది ఒక రికార్డ్ కాబట్టి రాశాను. రైట్ వింగ్ గ్రూప్స్ నన్ను ఎట్లా ట్రోల్ చేశాయో, లెఫ్ట్ వింగ్ గ్రూప్స్ అనాలో లేకపోతే నా నాలాగా ఆలోచించే వాళ్ళు, నేను ఎక్కువ ఫాలో అయ్యేవాళ్ళు, అభిమానించే వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా విమర్శించారు. అవన్నీ కూడా నేను అక్కడ పెట్టాలి అని చెప్పి వాటిని కూడా పెట్టాను. ఎందుకంటే అంటే నేను ఏం చేసినానని చెప్పి నా మీద ఊరికే వేసేస్తారు. చాలా ఫ్రెండ్స్ కదా, చాలా దగ్గర మిత్రులు కదా, నాకు చెప్పచ్చు. చాలా ఒక ఆవిడైతే నాకు చాలా క్లోజ్, నాకు బాబు పుడితే చాలా ప్రేమగా బొమ్మలు పంపించారు. ఆమె రన్ చేస్తున్న పత్రికకి నేను మూడు నాలుగేళ్ల నుంచి సాక్షిలో ఆంధ్రజ్యోతిలో పనిచేసేటప్పటి నుంచి నేను ప్రతి నెల కాలం రాసేదాన్ని. అట్లాంటి ఆవిడ నేను ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఒక ఒక వీడియో చేశాను వెంటనే. అఫ్ కోర్స్ అది నా అభిప్రాయం, నేను చెప్పాను, అది మీకు నచ్చకపోవచ్చు, అయినంత మాత్రాన నేను వ్యాంపైర్ అయిపోను, అయినంత మాత్రాన నేను రక్తం తాగే రక్త పిశాచిని అయిపోను. సో మీరు నాకు చెప్పచ్చు నేరుగా, మీరు నన్ను మందలించవచ్చు, ఎందుకంటే మీరు చాలా సీనియర్, మీకు చాలా అనుభవం ఉంది, నేను చాలా చిన్నదాన్ని, మీరు నేను తిట్టను కూడా నేను తీసుకోగలను, విమర్శల్ని నేను ఎలాంటి విమర్శనైనా నేను హాయిగా తీసుకోగలను. ఎవరో చెప్పడం కంటే మన వాళ్ళు మన ఫ్రెండ్స్ చెప్తే అది ఇంకా బాగుంటుంది అనుకునే మెంటాలిటీ నాది. ఎలాంటి విమర్శనైనా నేను తీసుకోగలను, అది ఎంత తీసుకోవాలో అనే మెచ్యూరిటీ నాకు ఉంది కాబట్టి అంతే తీసుకోగలను. సో అట్లా కాకుండా ఫేస్బుక్లో ఆమె పెట్టినప్పుడు ఈమె ఒక వ్యాంపైరు, ఇలాంటి వాళ్ళతో అత్యంత ప్రమాదం సమాజానికి అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు. చాలా బాధపడ్డా నేను, అస్సలు ఇంక ఇది వదిలిపెట్టేద్దాం, ఫేస్బుక్ నుంచి వెళ్ళిపోదామని చెప్పి అంత బాధేసింది. అంటే అప్పటికే చాలామంది నా మీద అంటున్నారు, వీడియోల మీద ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. వాటన్నిటికంటే అంత దగ్గర వ్యక్తి, నా గురించి కొన్ని ఏళ్ల నుంచి తెలిసిన వ్యక్తి, చాలా సందర్భాల్లో నా నేను రాసిన విధానాన్ని అభిమానించిన వ్యక్తి, అప్రిషియేట్ చేసిన వ్యక్తి, నేను ఆమెకు నచ్చని వ్యక్తి మీద నేను నేను ఎప్పటి నుంచో అభిమానించిన ఆయన పాటలు ఇన్ ఆయన పాటల వల్ల ఇన్స్పైర్ అయిన ఒక వ్యక్తి మీద ఆయన చనిపోయినప్పుడు వాటిని గుర్తు చేసుకుంటూ ఒక వీడియో చేస్తే దాని మీద అది చేసినందుకు నేను వ్యాంపైర్ని, రక్త పిశాచిని అయ్యాను అని చెప్పి చాలా బాధపడ్డాను. అరే ఇట్లా ఎందుకుంటారు? ఇది నాకు వాళ్ళందరి ట్రోలింగ్ కంటే ఇది చాలా దారుణమైన ట్రోలింగ్ అనిపించింది. ఆ తర్వాత అట్లాంటివి మళ్ళీ మళ్ళీ ఇంకొంతమంది వ్యక్తుల దగ్గర, ఒక ఆయన సుభాష్ అని ఉంటుంది ఆయన పేరు, ఆయన ఆయన అంటే నాకు చాలా ఇష్టం, చాలా అభిమానిస్తాను ఆయన్ని. అది ఆయనకి నేను చెప్పాను, సార్ నేను బాగా ఫాలో అవుతాను, మీకు ఒక జర్నలిస్ట్కి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయి సార్ మీకు అని చెప్పి. అట్లాంటి ఆయనకు కూడా ఇదే వీడియో నచ్చలేదు, నువ్వు ఎప్పుడు బహిరంగ బహిరంగ క్షమాపణలు చెప్తావన్నారు. అరే నేను ఏం చేశానని బహిరంగ క్షమాపణలు చెప్పాలి? నేను నా అభిప్రాయాన్ని ఒక వీడియో రూపంలో చెప్పాను. సో అది తప్పు అయితే మీ మీరు అట్లా తీసుకోవచ్చు. అట్లా ఫేస్బుక్ మీద అంటే ఒక శిక్షించడం నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే, మనము నేను ఎప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని వాళ్ళు చాలా కఠినాత్ములు, వాళ్ళకి చాలా రాతిగుండు ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా. వీళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన ఈ పర్టికులర్ కొంతమంది వ్యక్తులకి, మేడం లాంటి వాళ్ళు మెన్షన్ చేసిన వాళ్ళకి మన గురించి బాగా తెలిసి కూడా ఫేస్బుక్లో చాలా దారుణంగా చిత్రీకరించిన వాళ్ళ చేతిలోకి అధికారం ఇస్తే ఒక్క రోజు కూడా ఆగకుండా ఉరిశిక్ష వేస్తారనిపించింది. ఇమ్మీడియట్గా ఏ మాత్రం ఆలోచించకుండా ఉరిశిక్ష వేస్తారు. ఉరిశిక్ష మీద ఎట్లాంటి మనకు అభిప్రాయాలున్నా వీళ్ళైతే ఉరిశిక్ష వేసి పడేస్తారు. ఈ వ్యక్తులు నా ముందు ఉండడానికే వీల్లేదు అని అనుకుంటారు కదా. అంత దారుణమైన అంత దారుణమైన డెసిషన్స్ వీళ్ళు తీసుకోగలరేమో అని అనిపిస్తూ ఉంటుంది. సో నేను ఒక్క ఈ మధ్య ఈ మధ్య ఒక ప్రబీర్ పుర్కాయస్తా న్యూస్ క్లిక్ ఎడిటర్ని అరెస్ట్ చేశారు. ఆయన యూఏపీఏ పెట్టారు ఆయన మీద. ఇంకా ఆయన సీనియర్ జర్నలిస్టు. ఆయన ఆయన ఒక బుక్ రాశారు, keeping up the good fight. ఆ బుక్ ప్రారంభోత్సవానికి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఇలాగే ఇప్పుడు మీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగే ఆ పుస్తకం గురించి మాట్లాడుతూ మాట్లాడినప్పుడు దాన్ని ఫేస్బుక్లో ఎవరో పెట్టారు.
అంటే నా వీడియోల కింద ఎట్లాంటి వీడియోస్ ఎట్లాంటి కామెంట్స్ వస్తాయో చాలామందికి తెలుసుండొచ్చు, లేకపోతే మీరు ఈజీగా వెళ్ళి చూసినా తెలుస్తుంది. కాబట్టి ఇది నాకు సంబంధం లేని వ్యక్తులు పెట్టారు. దాని కింద ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయో వచ్చాయో నేను మీకు కొన్ని చదివి వినిపిస్తాను చూడండి. అన్నీ దాని కింద ఒక రెండు వందల యాభై కామెంట్లు ఉంటే రెండు వందల నలభై కామెంట్లు తిడుతూ ఉన్నవే. అదొక జర్నలిజం రిలేటెడ్ బుక్, దాంట్లో ఎవరిని తిట్టడమో ఇంకేదో చేయడమో కాదు. ఆ బుక్ గురించి మాట్లాడాను. సో thulasi పేరు పెట్టుకున్న గంజాయి మొక్క అని ఒక ఆయన అంటాడు. సోల్డ్ జర్నలిజం, తప్పుడు మాట్లాడి మాట్లాడరాదు, తప్పు చేసి దాడి అంటే ఎలా, అంతా మీ ఇష్టమేనా, మీకు రాజ్యాంగం వర్తించదా, ఎందుకు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, ఇదేనా నీ జర్నలిజం స్థాయి, అసలు నువ్వు జర్నలిస్టు అని ఎవరంటారు, అందులో నీలాంటి వాళ్ళు నిజాల గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది, నీది జర్నలిజం కాదు, పది రూపాయల కోసం పంగచాపే ఇజం, సిగ్గులేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకెందుకు సిగ్గు అందంట నీ గురించి. అది స్క్రిప్ట్ లేకుండా మాట్లాడడం నీకు చేత కాదు. అవును, నేను ఎందుకు మాట్లాడాలి స్క్రిప్ట్ లేకుండా, ఏది పడితే అది మాట్లాడడం నాకు రాదు. సో నేను విత్ స్క్రిప్టే మాట్లాడతా. నీ బతుక్కి ఎప్పుడూ నిజం మాట్లాడవు, చైనా పెయిడ్ లెఫ్టిస్ట్. నా ఇంకేదో ఉంది అక్కడ. సో పెయిడ్ జర్నలిజం ఈ గంజాయి మొక్క, అబద్ధం చెబితే జనం చెప్పుతో కొట్టే రోజులు వచ్చాయి, మీ కమ్యూనిస్ట్ ఆటలు ఇక చెల్లవు. అంటే నేను నేను కమ్యూనిస్ట్ అయినట్టు. నేను ఇంతవరకు ఒక్క కమ్యూనిస్ట్ మీటింగ్కి వెళ్ళింది లేదు, నేను పూర్తిగా కమ్యూనిజం గురించి ఒక వీడియో చేసింది లేదు, ఏమీ లేదు. నీ గురించి తెలిసి కూడా నీ వీడియోలు చూస్తారు చాలామంది, దానికి కారణము నిన్ను నువ్వు సరిచేసుకుంటావేమో అని. హిందువుల మీద ఎంత ద్వేషం చిమ్మితే నువ్వు జర్నలిజంలో నంబర్ వన్ అవుతావు చెప్పు. Waste fellow, very good makeup వచ్చిందండి గంజాయి మొక్క, టూల్ కిట్ బ్యాచ్, గంజా గంజాయి, ఐప్యాక్కి అమ్ముడు పోయిన నువ్వు నిజాయితీ అని చెప్పి సొల్లు చెప్పకు. ఈ ఐప్యాక్ అనేది ఏంటి అనేది మీకు మీ చేతిలో ఉన్న ఆ బుక్లో నేను రాసింది చదివితే తెలుస్తుంది. నేను ఐప్యాక్లో వర్క్ చేశాను. సో ఎందుకు చేశాను ఏంటి అనేది అందులో నేను రాశాను డీటెయిల్డ్గా. సో నేను ఇక్కడేం చెప్పట్లేదు. గంజాయి చెట్టు, స్వచ్ఛ భారత్ అంటే ఏంటో అనుకున్నా, నీలాంటి చెత్తను క్లీన్ చేయడమే అని ఇప్పుడే అర్థమైంది. ఈ గాలి ముండను చెప్పుతో కొట్టండి, నీ బొంద గంజాయి మొక్క. సో అంటే ఇవి నావని కాదు, ఇక్కడ నా వీడియో కింద అని కాదు, ఎవ్వరు ఇప్పుడు సొసైటీలో ఏం జరుగు ఇది జరుగుతోంది అని చెప్పి ఎవరు వచ్చి చాలా విడమర్చి అర్థమయ్యేలాగా చెప్తే, అది నేను కావచ్చు, అరుణ గారు కావచ్చు, లేకపోతే మన బ్రదరు బైర్ నరేష్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇది జరుగుతోంది, ఇది మారాలి అని చెప్పి జనానికి అర్థమయ్యేలాగా చెప్తే, ఏదో ఒకలాగా చెప్తే కాదు, బాగా అర్థమయ్యేలాగా ఇలా నగ్నంగా ఒక సత్యాన్ని నిలబెట్టినంత విపులంగా చెప్తే ఇలాంటి కామెంట్సే వస్తాయి. ఇలాంటి కామెంట్స్ వస్తాయి. డైరెక్ట్గా మనం కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులే మన ముఖం మీద చేయబెట్టి మీకెందుకు హిందువులంటే ద్వేషము అని అడుగుతారు. నన్ను అడిగారు అట్లా, ఇలా ట్రోల్స్ జరుగుతున్నాయని చెప్పి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయడానికి వెళ్తే నాకు ఒకవైపు సత్యవతి గారు ఉన్నారు, ఇంకోవైపు సంధ్య గారు ఉన్నారు, పక్కన మా హస్బెండ్ చందు ఉన్నాడు. వెళ్తే పోలీసే మీకు ఎందుకండి హిందువులంటే అంత ద్వేషము అని. ఒక్క వీడియో కూడా, ఒక్కటంటే ఒక్క వీడియో కూడా నేను హిందువులకి లేకపోతే హిందూ మతానికి వ్యతిరేకంగా చేయలేదు ఎప్పుడు. చేస్తే ఒకవేళ పలానందుకు నాకు పలాంది నచ్చలేదని చెప్పి చాలా డీటెయిల్డ్గా చెప్తాను, అంతేగాని ఒకదాని మీద అట్లా ఎప్పుడు చేయలేదు. అయినా సరే అట్లా చిత్రీకరిస్తారు. ఏంటంటే వాళ్ళకి నచ్చింది నేను హిందూ మతం మీద చేయడమా చేయకపోవడమా కాదు, వాళ్ళకు నచ్చే వ్యక్తుల గురించి నగ్న సత్యాలు చెప్పడం అనేది నచ్చదు. వాళ్ళకి నచ్చే వాళ్ళు ఫాలో అయ్యే విధానాల గురించి అసలు విషయాలు చెప్పడం నచ్చదు. కాబట్టి మన మీద రాళ్ళు వేస్తారు, బండలు వేస్తారు, ఏమైనా చేస్తారు. సో వీటికి అలవాటు పడిపోతే అవేమి పెద్ద పెయిన్ఫుల్గా అనిపించవు. కానీ అంటే అట్లా అలవాటు పడలేక లేకపోతే ఇదంతా ఎందుకు భరించాలి అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోతే చాలా ఘోరంగా ఉంటుంది. అంటే వెళ్ళిపోతే అట్లా ఏమి చెప్పాల్సినవి కూడా చెప్పలేం కదా, అట్లా వెళ్ళిపోయారు చాలామంది. యూట్యూబ్ నుంచి వెళ్ళిపోతారు, ఫేస్బుక్ నుంచి వెళ్ళిపోతారు. అందుకే ఇప్పుడు ఫేస్బుక్ నుంచి చాలామంది రాసే అభ్యుదయవాదులైన రచయితలు, యంగ్ అమ్మాయిలు అకౌంట్స్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయి ఇన్స్టాగ్రామ్లో ఉండడము, వేరే పేర్లతో కొనసాగడము ఇట్లా జరుగుతుంది. అంటే మనం ఏదైతే భావ ప్రకటన స్వేచ్ఛ పెరుగుతూ ఉంది అని అనుకుంటున్నామో నిజానికి పెరగట్లేదు, బాగా తగ్గిపోతుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. సో ఆ భావ ప్రకటన స్వేచ్ఛని కాపాడుకోవడానికి ఇట్లాంటి వేదికలు, మనం తీసుకొని వస్తున్న పుస్తకం లాంటివి, ఇలాంటి సమావేశాలు ఉపయోగపడతాయి. అయితే ఇది మాత్రమే సరిపోదు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఏళ్ళుగా ఈ సమావేశాలకు వచ్చేవాళ్ళు, ప్రజాస్వామ్య రచయితల సంఘంతో కలుసున్న వాళ్ళు అయిండొచ్చు. నా ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇలాంటి మీటింగ్స్ ఎప్పుడు జరిగినా ఒక యాభై మంది కొత్త వాళ్ళు వచ్చేలాగా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఆ యాభై మందిలో కూడా యంగ్ గర్ల్స్ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఫేస్ చేసేది వాళ్ళే. ఇక్కడున్న వాళ్ళకి ఎవరికి ట్రోల్స్ ఎదురైనా ఎవరైనా ఏదైనా అన్నా ఎట్లా సమాధానం చెప్పాలో, ఎట్లా ఫేస్ చేయాలో తెలుసు. యంగ్ గర్ల్స్ ఉండాలి ఇక్కడ.
లేకపోతే ఏదైనా ఒక కాలేజ్లో పెట్టుకోవాలి, ప్రతి వాళ్ళు కొత్త వాళ్ళని తీసుకురావాలి, ఇంట్లో ఉండే ఉమెన్ని తీసుకురావాలి. చాలా సపోర్ట్ ఇస్తారు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే నిలబడలేము. అందుకే మనం ఏం చేస్తున్నాము అనేది వాళ్ళకి తెలియాలి, అలాంటి వాళ్ళకి తెలియాలి. మా అత్తయ్య నా ప్రతి వీడియోని అర్థం చేసుకుంటుంది, ప్రతి వీడియోని చూస్తుంది. అంతకంటే చిన్నవాళ్ళు చూస్తారు, ఊర్లో ఉండే వాళ్ళు చెప్తే నాకు ఫోన్ చేసి చెప్తుంది, నీ వీడియో మన ఊరోళ్ళు చూస్తున్నారు, ఇట్లా చెప్పారు అని చెప్పి. సో ఇలాంటి మీటింగ్స్కి బయట వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఆ అవేర్నెస్ కావాలి. ఈ మధ్య నాగేశ్వర్ సార్తో ఒకటి ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు ఈ సార్ని కూడా చాలామంది అంటూ ఉంటారు. అన్నప్పుడు ఆయన ఇచ్చిన ఒక విలువైన సలహాని ఇది మనలో చాలామందికి ఉపయోగపడుతుంది. మనకి ఎప్పుడైనా ఎక్కువ ప్రజామద్దతు ఉండాలమ్మా. ఈ వ్యవస్థని మనం నమ్మలేము, ప్రభుత్వాల్ని మనం నమ్మలేము. మనం కేసులు పెట్టినా మనం మనం వాళ్ళు మనల్ని రక్షిస్తారు అనే హోప్ మనకు లేదు. మనల్ని ఎవరు రక్షిస్తారు అంటే ప్రజలు రక్షిస్తారు. ప్రజా మద్దతు మనం కూడగట్టుకుంటే ప్రజలే మనకు ఒక ప్రొటెక్షన్ లేయర్ అవుతారు. ఆ ప్రజా మద్దతుని మనం పెంచుకోగలగాలి. ప్రజలకి చాలా దగ్గరగా మనం ఉండాలి. మనం ఏంటి అని మనం ఎవరిని నమ్మించాల్సిన పని లేదు. మనకేదైనా జరిగితే రోడ్డు మీదకి వచ్చే ప్రజల్ని మనం తయారు చేసుకోవాలి అని చెప్పి చెప్పారు నాకు. సో ఇక్కడ మన మనం మనందరికీ కూడా చాలా అవసరం అనిపించింది. అందుకే ఎక్స్ప్రెసివ్గా ఉండాలి. మన మన సమూహాన్ని పెంచుకునే ప్రయత్నం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉండాలి. నేను అరుణా గోగుల్ మంద గారు నేను ఇంతకు ముందు కలిసినప్పుడు దాదాపు వన్ ఇయర్ అయినట్టుంది, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానని చెప్పారు. I'm waiting really. ఇలాంటి వాళ్ళు అంటే ముందుకు రావాలి, పెరగాలి. ఎక్కువ మంది వాయిసెస్ ఉన్నప్పుడు అవతల వాళ్ళకి అవతల వాళ్ళు ఆలోచిస్తారు. ఫస్ట్ రాళ్ళేస్తారు, బట్ ఫాలో అవుతారు, ఆలోచిస్తారు, ఏదో ఒక రోజు అవేర్ అవుతారు. ఆ అవేర్నెస్ తీసుకొని వస్తే మనం దేనికోసం పనిచేస్తున్నామో, ఏ చేంజ్ కోసం నిలబడ్డామో అది చాలా తేలికైపోతుంది. సో ఎక్కువ మంది మాట్లాడే వాళ్ళుగా రావాలి. అలాగే ఎవరికైనా ఒకరికి ఏదైనా జరిగితే అక్కడ అక్కడి నుంచి పారిపోకుండా నిలబడి అడగగలగాలి. ఇప్పుడు నేను మీకు చదివిన కామెంట్స్లో నేను వెతికాను, ఇక్కడ కూర్చొని వెతికాను, ఒక్కరంటే ఒక్కరు కూడా ఈమె వీడియో నేను చూస్తున్నాను, ఈమె అట్లా కాదు, చాలా మంచి వీడియోలు చేస్తుందని ఒక్కరు కూడా పెట్టలేదు. ఎందుకంటే భయము. అక్కడ వాళ్ళు చాలామందికి నా మీద మంచి ఒపీనియన్ ఉండ ఉంటుంది అవి చూసిన వాళ్ళలో, కానీ ఎవరైనా ఒక్కరు అక్కడ పెడితే అందరూ వాళ్ళని అంటారు. ఇందాక మేడం చెప్పినట్లు నీకు ఆమెకి ఏం సంబంధము అనే మాటలు కూడా మాట్లాడతారు. సో అందుకని ఒక్కరిగా ఒంటరిగా ఉంటే ఐసోలేట్ అయిపోతాం ఎప్పుడు. ఎవరి మీదైనా ఇలా జరుగుతోంది అంటే అట్లీస్ట్ ఈ సమావేశం తర్వాత అయినా మనం ఆ బుక్ తీసుకొని వచ్చిన తర్వాత అయినా అక్కడ అసలు ఏంటి, ఎందుకు ఇది పెట్టారు అనే ఒక క్వశ్చన్ అయినా అడగగలగాలి. ఏమక్కర్లేదు, మీరు దీన్ని దీనికి ఆధారాలు ఏమున్నాయి అనైనా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి అని సింపుల్గా టూ త్రీ వర్డ్స్లో అయినా క్వశ్చన్ చేయాలి. అట్లా ఇద్దరు ముగ్గురు క్వశ్చన్ చేస్తే చాలు, మూడో కామెంట్ పడదు తిడుతూ, I'm sure.